వనపర్తి జిల్లా ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో సిబ్బంది నిర్లక్ష్యం వనపర్తి పట్టణంలో ఏరియా హాస్పిటల్లో మూడు రోజుల క్రితం అనారోగ్య రీత్యా చికిత్స కోసం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నారు రెండు రోజులు గడుస్తున్న టెస్ట్ రిపోర్ట్స్ ఇవ్వడంలో నిర్లక్ష్యం వహిస్తున్న సిబ్బంది చేసేది లేక వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ ఎమ్మెల్యే అభ్యర్థిని ఆశ్రయించిన బాధిత కుటుంబ సభ్యుడు బాధితుని ఇబ్బంది తెలుసుకున్న దయానంద్ ముదిరాజ్ హాస్పిటల్కి వచ్చేసరికి నిమిషాల్లో టెస్ట్ రిపోర్ట్స్ అందజేస్తారు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రింటర్ పని చేస్తా లేదు సైట్ సమస్య అంటూ కుంటు సాకులు చెబుతున్నారని పేషెంట్స్ తరపు బంధువులను ఇబ్బంది గురి చేస్తున్నారని ఆవేదనతో తెలిపారు ఏం మర్యాద లేదు కనీసం ఇట్లా మాట్లాడుతాడు మాట్లాడుతాడు రెస్పాన్స్ లేదు ఎందుకు జరిగిందో కూడా సమాధానం లేదు అక్కడ ఎప్పుడు చూపిస్తారు అన్నమాట మీరు చూసి ఇలానే కూడా ఇచ్చేది కూడా ఒక రోజు ఆగమైనది విన్ రాలే రెస్పాన్స్ సమాధానం లేదు నాకు అది ఇప్పుడు ఎందుకు వచ్చింది విన్న రాలేదు ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆ సార్ నాకు ట్రీట్మెంట్ ఏమో సార్ అలా కొంచెం ఇంటరా నాకు ప్రాబ్లం చెప్పాలి కదా రెస్పాండ్ ఇచ్చారు ఇక్కడ మాకు వచ్చేసి ఇక్కడ ఓల్డ్ బజార్ పాత బజ్బట్టి అయితే మాకు ట్రీట్మెంట్ కోసం అని చెప్పి ఐదో తారీఖు రిపోర్ట్ టెస్ట్ కోసం శాంపిల్ ఇవ్వడం జరిగింది అయితే ఇప్పుడు వరకు మూడు రోజులు అంటే ఐదో తారీఖు ఆరో తారీఖు ఏడో తారీఖు ఏడో తారీఖు అంటే ఈ రోజు ఇప్పుడు ఇస్తున్న రిపోర్టు ఏమైంది ఇంత కానీ అంటే దాని మీద సమాధానం లేదు నిర్లక్ష్యమైన సమాధానం చెప్తున్నారు ఎవరు కూడా అక్కడ పట్టించుకునేట్లు లేదు దయచేసి ఈ సమస్యను ఇటువంటి కాకుండా పేషెంట్స్ కూడా చాలా మంది కూడా ఇట్లా ఇబ్బంది ఉంది వాళ్ళు కూడా చాలా మంది ఇట్లా చెప్పడం కూడా జరిగింది వాళ్ళు కూడా ఇటువంటి సమస్యను అక్కడ అడగడం వల్ల వాళ్ళు కూడా తీసుకొని రావడం జరిగింది ప్రస్తుతం ఉనపల్లి మండలంలోని లోని ఒక పే పేషెంట్స్కి సంబంధించిన ఇబ్బంది గురించి నాకు నోటీసులు రావడం జరిగింది ఇదే అంశం పైన నేను హాస్పిటల్ రావడం లేదు ఇక్కడ సిచువేషన్ ఏంటంటే బ్లడ్ బ్లడ్ టెస్ట్ రాస్తున్నాను బ్లడ్ టెస్ట్ తర్వాత రిపోర్ట్ త్రీ డేస్ తర్వాత ఇస్తున్నాను మనకు పేషెంట్ మన మన నా నోటీస్ తీసుకొచ్చిన అవసరము ఇక్కడ ఉన్న వాళ్ళు కేర్ టేకర్స్ కి కూడా సరైన సమాధానం సమాధానం ఇవ్వట్లేదు నిర్లక్ష్యమైన సమాధానం ఇస్తున్నారని మన నోటీస్కి రావడం జరిగింది ఇదే అంశంపైన నేను హాస్పిటల్ సిబ్బందిని అడగడానికి వస్తాను అంటే ఈరోజు నేను వచ్చిన ప్రేక్షణ సెకండ్స్ నిమిషాలలోనే మళ్ళీ వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అంటే ఇక్కడ ఎక్కడ నిర్లక్ష్యం జరుగుతుంది ప్రింటర్ లేదని నిర్లక్ష్య సమాధానం చెప్తారంట ఇంకోటి పేషెంట్ చాలా మంది పేషెంట్స్ ఈరోజు ఇబ్బంది పడుతున్నారని మా నోటీస్ వస్తుంది కనుక అధికారులు ఎందుకు ఇబ్బంది వ్యవహరిస్తున్నారు అనేది కూడా మేము తెలియజేస్తున్నాం పేషెంట్స్ తోటి మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి కేర్ టేకర్స్ తోటి కూడా మర్యాదపూర్వకంగా నడుచుకోవాలి నడుచుకోవాలని మేము తెలియజేస్తున్నాము ఇప్పుడెప్పుడే ఆ ల్యాబ్ రిపోర్ట్స్ ఇవ్వడానికి నిర్లక్ష్యం ఎందుకు ఎప్పుడు ట్రీట్మెంట్ ఎలా చేస్తారు రిపోర్ట్స్ లేని ఎలా ట్రీట్మెంట్ చేస్తారు అనేది కూడా దృష్టి చేసుకోవాల్సిన అంశం మేము తెలియజేస్తున్నాము ఎవరైతే కేర్ టేకర్స్ ఉంటుందో వాళ్ళతో ల్యాబ్ రిపోర్ట్స్ త్వరగా విజయనంత వరకు వాళ్ళకి పేషెంట్స్కి సహకరించాలని కోరడం జరుగుతుంది డాక్టర్లు ఉన్నత ఉన్నతాధికారులు కఠినంగా స్పందించాలి నిర్లక్ష్యం వ్యవహరించాలని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మేము తెలియజేస్తాం